ఈరోజు చాలా సుదినం. మరి ఈరోజు మన యొక్క పాలవలస
రాజన్న
రాజన్న గారి గోదావరమ్మ సమేత రాజన్న గారి 14వ వార్షిక ఆరాధన మహోత్సవముకు ఈరోజు వారు కుటుంబ సభ్యులు సమేతంగా ఇక్కడికి పెద్దల ఆహ్వానపరిచి మరి పెద్దల సమక్షంలో ఈ యొక్క పూజ అంటే ఈ యొక్క ఆరుగురు మన దైవ స్వరూపులైనటువంటి గురు స్వరూపులకి ఈరోజు ఇక్కడ పూజ చేసుకున్నాం. ఇది చాలా అదృష్టమైనటువంటి, దీనికి అంటారు మహాభాగ్యం అంటారు. ఎందుకంటే ఇంత మంచి గురువునికి దర్శించుకోవడము మహాభాగ్యం. ఈ యొక్క భాగ్యానికి కల్పించినటువంటిది ఈరోజు మన లక్ష్మమ్మ
బాబు నిలబడిపోయి
హరిదాసుపురం అంటే ఈ గ్రామానికి చాలా పవిత్రత ఉన్నదని భావించాలి. ఎందుకంటే విష్ణుమూర్తికి దాసులైనటువంటి గ్రామము కాబట్టి ఈ హరికి అన్ని వేళలు కూడాను స్మరించుకునే గ్రామం కాబట్టి ఆ యొక్క హరికి దాసులుగా నిత్యము సత్యమై శాశ్వతమై అనంతమై అద్వితీయమై ఈ యుగానంతరం కూడాను స్మరిస్తున్నటువంటి పురము ఏదైతే ఉన్నదంటే ఈ హరిదాసు పురము అనగా జ్ఞానులు మెలిగేటువంటి జ్ఞానపురం. కాబట్టి ఈ హరిదాసుపురంలో ఈరోజు మరి మనకి అదృష్టం కలిగించినందుకు మరి యొక్క గ్రామస్తులకి, ఈ యొక్క కర్మ చేసినటువంటి వాళ్ళకి, మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క పూజ అనంతరం ఈ యొక్క సభ వేద వేదాంత అతీత వైజ్ఞానిక మహాసభ అంటే వేదాల్లో ఉన్నటువంటి సారాంశాన్ని నిగూఢంగా తీసి దానిలో ఉన్నటువంటి అనంత స్వరూపం ఏదైతే ఉన్నదో దాన్ని నిగూఢపరచడానికి అతీతమైనటువంటి సభలో ఉన్నటువంటి ఈ యొక్క సభాధ్యక్షులైనటువంటి మన గురుతుల్యులు నైరు చిరంజీవి గారి పాదపద్మలకు నమస్కారం చేసుకుంటూ, అలాగే తండ్రి సమానులైనటువంటి గురుతుల్యులు అయినటువంటి మన ఉపాధ్యక్షులు కన్యాచార్యులు గారికి, అలాగే బారిక్ స్వామి గారికి, అలాగే బాలరాజు గారికి, అలాగే వీరయ్య బాబు గారికి, ఇక్కడికి విచ్చేసినట్టు మన సూరిబాబు గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దల అందరి పాదపద్మముకు నేను ద్వాదశ నమస్కారములు అర్పించుకుంటూ, ఈరోజు మరి ఎందుకంటే దీనికి కాలము మంద కాదు, కాలాన్ని ఆపడానికి మన వల్ల కాదు, ఎవరి వల్ల కాదు. ఎందుకంటే కాలయమునికి చిక్కిపోతున్నాం కాబట్టి మరి ఆయన కాలాన్ని మింగేస్తున్నారు కాబట్టి మరి టైం కూడాను దగ్గర అయిపోయింది. కాబట్టి గురువుగారు మంచి విషయాన్ని అందజేశారు. అంటే నాకేదో మిడిమిడి జ్ఞానం ఇంకా మీ అందరికి కూడాను పెద్ద ఉంటుంది. 108 పేర్లను నీటుగా అయ్యా ఒక కందారు అంది అయ్యా, నీటుగా మీ స్వస్వరూపం
అలాగే అలాగే. నిర్గుణ పదం, నిర్గుణ పదం,
నిర్గుణ అంటే దానికి గుణము లేదు, నిర్గుణము, నిర్గుణ పదవి పాటల రీతిగా పాడేత నోటను బల్కంగరాని ఓంకార అతీతం. అయ్యా ఓంకారం పలకడం లేదని చాలా వరకు చెప్పుకుంటున్నారు. ఓంకారం పలకతంది, ఓంకారం ఎప్పుడూ పలకతంది. ఇది ఓంకారంకి అతీతమైనటువంటి దీనికి పలుకు లేదు, ఇది పలకలేదు. ఓంకారము పలకతంది, ఓంకారం స్మరిస్తున్నాము, ఓంకారంకి అతీతమైనది ఇది పలకట్లేదు. మనమేంటి ఓంకారం పలకలేదు కదా అంటే మరి మనము ఓం నమో శ్రీ గురుదేవాయ అని ఫస్ట్ అంతనము, ఓం నమో బ్రహ్మదివ్య అని ఫస్ట్ అంతనం, మరి ఓంకారం పలకతందే లేదా? నోటను పలకంగరాని ఓంకారం అతీతం, అది పలకట్లేదు, దానికి పలుకు లేదు, చూపు లేదు. ఇప్పుడు సన్యాసయ్య గారు చెప్పారు, అది నామరూపక్రియ లేదు, ఇచ్చ లేదు, దానికి అగ్ని కాలినటువంటిది, శస్త్రాలతో ఛేదించిన తగినటువంటిది, దానికి రూపనామక్రియలు ఏమీ లేనటువంటిది ఏదైతుందో అది అతీతం, ఓంకార అతీతం. బూటకము ఇది ఇప్పుడు ఉన్నది, రేపొద్దున ఇది ఉండదు, ముందు లేదు. ఇది ఒక 53 సంవత్సరాలకు ముందు ఇది లేదు, మరి కొద్ది రోజులు పోతే ఇది ఉండదు. ఇది బూటకమే అంటే నాకు నేనే చెప్పుకుంటున్నాను. బూటకము ఓంకార సహిత, ఇది ఓంకారం, ఇది సహితమే.
సహితం
ఎందుకంటే రహితమైనటువంటిది, నిత్య సత్యమైనటువంటిది, అది దానికి ఏమీ లేదు, దీనికి అన్నీ ఉన్నది.
వస్తువ ఉన్నాయి.
నీటుగా నడినాల,
సూటిగా సూటిగా నడినాల,
సూటిగా
సూటిగా సూటిగా నడినాల
సూటిగా బాటా లోపల వెలిసే,
బాట లోపల
బాటా లోపల
వెలిసే
వెలసి
తెలిసింది. ఏ బాటలో తెలిసింది?
గురుబాట్ల.
దీని ద్వారమేటున్నది, దీని భావమేటున్నది, ఇది ఏ స్థితిలో నుండి వచ్చింది? మునుపు లేనటువంటిది తన స్వరూపమై నిత్యశాంతి స్వరూపంగా ఏ విధంగా వచ్చిందంటే దీనికి మూలము లేదు కాబట్టి ఇది అన్నము సూక్ష్మము మనసు వెన్నగ నేరము ప్రాణము ఆ రెండు కలయిక నిలిపెట్టు దాని రసాయనం వల్ల తండ్రి గర్భంలోకి వచ్చింది ఇది.
తండ్రి గర్భంలోపు తయారయ్యి తల్లి గర్భంలో ప్రవేశిస్తే తల్లి ఆవరణ చేసింది. ఆవరణ చేసి ఒక రూపకల్పానికి మనకి ఇది అంటే దినదిన ప్రవర్తమానంగా ఇది ప్రవర్తిస్తుంది. ఇది ఎందుకంటే బూటకం, ఇది ఒక్కొక్క దానికి కళ, ఇదే కళ వచ్చి అప్పుడు ఎలాగ ఒక బిందువుగా వచ్చింది, అందులో నుండి పరమాణువుగా వెళ్ళింది, పరమాణువుగా నుండేమో అలాగ ఒక రూపం దాల్చింది, రూపం దాల్చి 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 ఒక 9 నెలల తర్వాత ఈ రూపంకి వచ్చింది, 9 నెలల నుండి విడికి వస్తుంది ఈ రూపంగా అయ్యింది.
పిండము పిండము వాదనం కంటే
ఇంక మరికొద్ది రోజులు పోతే మరొక రూపంగా వెళ్ళిపోతుంది, మరికొద్ది రోజులు ఇంకా రూపమే లేదు. ఇది సహితం. ఇది రహితము అయ్యేటప్పటికి ఉన్నటువంటిది ఏదైతే ఉందో అది రహితం. సూటిగా నడినాల బాటా లోపల వెలిసే నీటైన అక్షర బీజ అంటే క్షరం.
నీటైన అక్షర బీజం. అక్షర లది దేవతలతో
ఇది అక్షర బీజము, తన స్వరూపం ఉంది. అక్షరానికి బీజం ఉన్నది, ఎందుకంటే అది దానికి సావు లేదు.
చావు పుట్టుక లేనిది,
అక్షరము అనంత స్వరూపముగా ఉన్నది, దీనికి భవబంధాలు ఉన్నాయి.
అఖండమైనది, భవబంధాలు
అక్షరాతీతం.
తీతం.
తదుపరి
నీటైన అక్షర బీజ లది దేవతలను, లది దేవతలతోనూ మరి అక్షర చెప్తారు కదా.
నీటైన అక్షర బీజ అది దేవతలతో ఈ యొక్క అది అంటే ప్రకృతి ఈ స్వరూపంగా ఉన్నది.
పెద్ద
తన స్వరూపంగా అది ఏదైతే ఉన్నదో తన స్వరూపాన్ని ఎరిగినట్టు వాళ్ళు ఈ యొక్క గురుస్వరూపులు.
గురువు గురువు
అయ్యో టైం అయితే గురుస్వరూపులు అంటే వీళ్ళన్నారు.
లేదు లేదు, అవునవును, ఇది అవనే
అందుకన్నారు ఉప్పు పప్పు రంబు మొక్క పోలికి నుండు సోడ సోడ రుసుల జాడవేరు పురుషులందు పుణ్య పురుషులు వేరయా విశ్వదాభిరామ నిరువేమని అన్నారు.
గురువుగారు, ఇది పద్యం అయిపోతుంది, ఇది అయిపోతుంది. రుచుల
కాబట్టి ఇదేటన్నారు, ఉప్పుకి కర్పూరంకి ఒక్కలాగే ఉంది, మరి ఇది ఉప్పుగా ఉంది, కర్పూరం వేరేగా ఉంది, మరి రుసులు జారు పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా అని అన్నారు. అంటే మనము ఎన్నో జన్మల్లో చేసుకున్న పుణ్యం వంక ఒక యొక్క పూజ చేస్తే పుణ్యం వస్తుంది, జపం చేస్తే పాపం పోద్ది, ధ్యానం చేస్తే జ్ఞానం కలుగుతుంది. ఈ యొక్క ధ్యాన అఖండమైనటువంటి గురు సాన్నిధ్యం చేరేటువంటి వాడికి జన్మ సార్థకం అవుతుందనేసి మనకి పెద్దలు చెప్పినట్టు ఉవాచ.
మా
అయితే ఈ యొక్క ఉప్పు కంటేటి ఇదే శరీరంలోపే ఇది ఉన్నది, శరీరంలో కూడా ఉప్పు అయ్యే ఉన్నది. దీనికి భవము ఉంది, బంధము ఉంది, దీనికి పుట్టుక ఉంది, సావు ఉంది.
బాగుంది.
ఎందుకంటే నీటిలోపే ఉప్పు తయారవుతుంది, మళ్ళీ నీటిలో వేస్తే